Hi, hello everyone, welcome to Raji home style. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీ హోమ్ స్టైల్లో healthy and crispy palak pakodi snack రెసిపీని ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పాలకూర పకోడీ కోసం ముందుగా నేనైతే ఒక కట్ట పాలకూరను తీసుకొని శుభ్రంగా 1-2 సార్లు నీట్గా కడిగేసి చిన్న చిన్న ఆకులుగా కట్ చేసి పెట్టుకోవాలి. పాలకూరలో potassium, magnesium, vitamin B6, B9 మరియు ఫోలిక్ యాసిడ్, ఐరన్, కాల్షియం వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇక పకోడీ విషయానికి వస్తే కట్ చేసి పెట్టి ఉంచుకున్న పాలకూర ఆకుల్ని ఒక గుంతపాటి గిన్నెలో వేసుకొని 1 కప్పు మైన శనగపిండిని, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మన టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా చిల్లీ పౌడర్ని, కొద్దిగా పసుపుని, అలాగే లైట్గా గరం మసాలాని వేసేసుకొని చక్కగా కలియదిప్పేసేసుకోవాలి. వాటర్ని స్ప్రింకిల్ చేస్తూ కలుపుకోండి. ఎందుకంటే పాలకూర ఆకుల్ని కడిగి తీసుకుంటాం, ఆల్రెడీ పాలకూర ఆకులకి తడి అనేది ఉంటుంది. సో వాటర్ ఎక్కువగా పట్టదు. జస్ట్ వాటర్ స్ప్రింకిల్ చేస్తూ పిండినంతా గట్టిగా కలుపుకోవాలి. జోరు జోరు కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన వేడల్పాటి పెన్నం పెట్టేసి అందులో కొద్దిగా ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పాలకూరనంతా పకోడీలాగా వేసేసుకోవాలి. ఆయిల్కి సరిపడన్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేస్తే ఇవి చక్కగా డీప్ ఫ్రై అవ్వవు. ఆయిల్కి సరిపడన్ని వేసుకున్న తర్వాత అటు ఇటు కలిపేసుకొని చక్కగా కాలిన తర్వాత టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి healthy and crispy palak pakodi snack recipe. Evening time అయితే మంచి స్నాక్ ఐటెంగా తీసుకోవచ్చు, చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మెదడు మేధస్సును కూడా పెంచుతుందన్నమాట పాలకూర. పిల్లలకి ఇలా ఈవినింగ్ టైం ఇవ్వటం వలన పిల్లలు మంచి హెల్తీగా ఉంటారు. మరి మీకు ఈ పాలకూర snack recipe ప్రిపరేషన్ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఈ పకోడీని మనం చట్నీతో తినచ్చు, సాస్తో తినచ్చు, దేంతో అయినా టేస్ట్ చేయవచ్చు, చాలా బాగుంటుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే more of videos do subscribe my channel, please support my channel. Thanks for watching this video.